ఫిబ్రవరి ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీల్లో జగ్గంపేట మండలం ఇర్రిపాక గ్రామంలో శ్రీనివాసుని కళ్యాణం, సత్యనారాయణ స్వామి కళ్యాణం, భ్రమరాంబిక సమేత శ్రీ మల్లికార్జున స్వామి కళ్యాణం ఉత్సవాలు నిర్వహిస్తున్నట్లు జగ్గంపేట ఎమ్మెల్యే, టీటీడీ బోర్డు సభ్యులు జ్యోతుల నెహ్రూ తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ఏలేరు తీరాన ఐదు ఎకరాల స్థలంలో ఏర్పాటు చేసిన పనులను పర్యవేక్షించి పలు సూచనలు చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఈ కళ్యాణ ఉత్సవాలకు ముఖ్య అతిథిగా తిరుమల తిరుపతి దేవస్థానం chairman B R Naidu, T T D board సభ్యులు, టీటీడీ అడిషనల్ ఈవో వెంకయ్య చౌదరి, ప్రజాప్రతినిధులు భారీ స్థాయిలో ప్రజలంతా హాజరవడం జరుగుతుందన్నారు.
సరిపోతుంది సరిపోతుంది.
పన్నెండు అడుగులు వస్తుంది. ఇంకేం సెట్టింగ్ లేదు.
పడుతున్నాం. ఆ క్యాంపు పండగ అయిన వెంటనే ఈ సర్జరీలు చేయించు.
ఫిబ్రవరి ఏడో తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు, తొమ్మిదో తారీఖు ఏదైతే జగ్గంపేట మండలం ఇర్రిపాక గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వరి వెంకటేశ్వర శ్రీదేవి భూదేవి సమేత అలాగే మల్లికార్జున స్వామి భ్రమరాంబికాదేవి ఆలయాలు ఉన్నాయో ఆలయ ప్రాంగణంలో ఏడో తారీఖుని శ్రీనివాస కళ్యాణం తిరుమల దేవస్థానం నుంచి ఉత్సవ విగ్రహాలను తీసుకొచ్చి సమస్త ఏర్పాట్లు వాళ్ళు చేసుకుని శ్రీనివాస కళ్యాణం ఏర్పాటు చేయడం జరుగుతుంది. సాయంత్రం ఏడు గంటలకి శ్రీనివాస కళ్యాణం ప్రారంభమవుద్ది. ఏడో తారీఖున ఏడు గంటల నుంచి పది గంటల వరకు కూడా కార్యక్రమం ఉంటుంది. దీనికి ముఖ్య అతిథులుగా తిరుమల దేవస్థానం చైర్మన్ బిఆర్ నాయుడు గారు, అలాగే బోర్డు మెంబర్స్ అంతా, చాలా వరకు బోర్డు మెంబర్స్ కూడా రావడం జరుగుతుంది. అలాగే అడిషనల్ కమిషనర్ ఎవరైతే అడిషనల్ ఈఓ ఉన్నారో ఈఓ వెంకయ్య చౌదరి గారు కూడా రావడం జరుగుతుంది ఆ రోజు. వీళ్ళందరూ అతిథులుగా హాజరై, అలాగే మన ప్రజాప్రతినిధులు పెద్దలందరూ కూడా హాజరవుతారు. సుమారు ఒక పదివేల మందితోటి ఇక్కడ శ్రీనివాస్ కళ్యాణం జరుగుతుందని చెప్పేసి నా అంచనా. దాన్ని దాటినా ఆశ్చర్యపోక్కర్లేదు. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈవేళ ఈ ఏర్పాట్లన్నీ కూడా మేము చేయడం జరుగుతుంది. సుమారు ఐదు ఎకరాలు